Vijayawada లో చార్మినార్ దగ్గరికి వచ్చానండి. హైదరాబాద్ లో కదా ఉంది చార్మినార్ అనుకుంటున్నారా? Vijayawada లో Babburi grounds లోని మనకి చార్మినార్ సెట్ తో ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేశారనమాట. సో ఈ రోజు ఫ్యామిలీతో అయితే అందరం ఇక్కడికి వచ్చాము. మీకు కూడా యూజ్ అవుతుంది. మనం ఎప్పుడు ఎగ్జిబిషన్ కి వచ్చినా ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాను కదా. సో ఈ రోజు మన చార్మినార్ ఎగ్జిబిషన్ నుంచి ఈ వ్లాగ్ చేస్తున్నాను. చూసే వాళ్ళందరికీ యూజ్ అయ్యేలాగా ఏంటంటే డీటెయిల్స్ చెప్తాను ఫస్ట్ లోనే మీకు. ఇక్కడ వచ్చేసి 50 రూపీస్ అండి మనకి టికెట్ వచ్చేసి 50 రూపీస్ అన్నమాట. 3 ఇయర్స్ నిండిన పిల్లల దగ్గర నుంచి టికెట్ అయితే తీసుకోవాలి. సో ఇది డీటెయిల్స్. ఇంకా టైమింగ్స్ అంటారా, చక్కగా మనకి ఈవినింగ్ టైమ్ లోనే కదా ఉంటుంది. 4 నుంచి 9 or 10 వరకు అయితే ఉంటుంది అనమాట, 9:30 అట్లాగా. సో ఇంకా డీటెయిల్స్ ఏంటంటే ఎప్పటి వరకు ఉంటుంది అనేది కదా, అదొక్కసారి నేను కనుక్కొని చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, చార్మినార్ ఎగ్జిబిషన్ దగ్గరే మనకి ఇంతకు ముందు మనము జనవరిలో చేసాం కదా, సంక్రాంతి అప్పుడు ఈ సెట్ అయితే ఏర్పాటు చేశారు. సో మళ్ళీ కూడా ఇప్పుడు ఈ సెట్ అయితే ఏర్పాటు చేశారు చార్మినార్ ఎగ్జిబిషన్ కి. అప్పుడైతే చాలా కష్టపడి ఎక్కాం, చాలా ఈజీగా ఎక్కేయచ్చు. ఇప్పుడైతే స్టెప్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుందండి. ఓకే, సో మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మళ్ళీ అయితే ఈ సెట్ ఏర్పాటు చేశారు. నిజంగా ఇలాంటివి ఉండాలి. ఏంటంటే పల్లెటూరు వాతావరణం అంతా కల్పించేలా మనకి ఇక్కడ అంటే ఇక్కడైతే కనిపించవు కదా ఇవన్నీ. సో ఇది కూడా ఏంటంటే అందరికి ఆహ్లాదకరంగా అలాగే చాలా బాగుంది అనమాట ఎంజాయ్ చేయడానికి. మా అమ్మాయి కూడా వస్తుంది. అవునా? మనం టికెట్ తీసుకుని ఇలా లోపలికి ఎంటర్ అవగానే మనకి ఇక్కడ స్టార్టింగ్ లోనే కనిపిస్తుందండి చార్మినార్. ఈ సెట్ అయితే ఇక్కడ వేశారు. సో ఇదంతా కూడా వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. చల్లగా ఈవినింగ్ టైమ్ లో చక్కగా పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నాం మనం చాలా మంది ఇంకా ఇప్పుడే వస్తున్నారు. హాయ్. అలాగే ఇటువైపు చూస్తే మనకి ఇవన్నీ కూడా స్టాల్స్ అండి. మనకి లేడీస్ కి సంబంధించినవి, క్రాఫ్ట్, ఇలా డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చూద్దాం లోపలికి వెళ్ళి. ఈ ఎగ్జిబిషన్ స్పెషల్ ఏంటంటే ప్రతిదీ కూడా అంటే ఎప్పుడు పెట్టినా గానీ సెల్ఫీ పాయింట్ ఒకటి ఉంటుందండి. చక్కగా సెల్ఫీలు తీసుకోవడానికి, ఫోటో షూట్ కి చాలా బాగుంటుంది. ఓకే, ఇది మనం జూన్ 9 వరకు ఉంటుందని అయితే చెప్పారండి. సో చూస్తున్నారు కదా, అందరూ కూడా ఈవినింగ్ టైమ్ లో చక్కగా ఈ ఎండాకాలం ఏంటంటే ఇక్కడ కృష్ణమ్మఒడిలో సేద తీరినట్లయితే అనిపిస్తుంది. చాలా చల్లగా ఉంది వాతావరణం కూడా. ఈవినింగ్ టైం ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో వచ్చి. ఇదంతా సెల్ఫీ పాయింట్. ఇక్కడ చూడండి, ఇది చాలా పెద్ద షాప్ అన్నమాట. చిన్న పిల్లలకి హ్యాండ్ బ్యాగ్స్ అయితే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి హెయిర్ బ్యాండ్స్, అలాగే బ్యాంగిల్స్, ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ లో చాలా ఉన్నాయి ఇక్కడ మోడల్స్ అయితే. ఇవన్నీ కూడా మోడల్స్, డిఫరెంట్ మోడల్స్. చాలా పెద్ద ఎగ్జిబిషన్. అవన్నీ కూడా స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నమాట. అలాగే లాస్ట్ లో వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ ఇవన్నీ వస్తాయి చిన్నపిల్లలకి సంబంధించినవన్నీ.
సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకి నెయిల్ పాలిష్ అన్నమాట. డిఫరెంట్ మోడల్స్ రకరకాలు ఉన్నాయి డిజైన్స్, మనం డిజైన్ చేసుకోవడానికి వీలుగా. ఇవన్నీ కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. అలాగే ఇవన్నీ బ్యాంగిల్స్, ఈ రో అంతా బ్యాంగిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా బ్యాంగిల్స్. ఇవి లిప్స్టిక్స్ అన్నమాట. లిప్స్టిక్స్ లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చి హెయిర్ పిన్స్, అట్లా డిఫరెంట్ గా మనకి క్లిప్స్ ఇవన్నీ వస్తాయి. ఇయర్ రింగ్స్ 50 రూపీస్ అంట ఫిక్స్డ్ రేట్. సో ఇవి వచ్చేసి క్లిప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా 30 రూపీస్. ఇవి కూడా ఫిక్స్డ్ 30 రూపీస్ చెప్తున్నారు. ఇవన్నీ నెక్ సెట్స్ అండి. అండ్ ఇలాగే ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ చూడండి, ఇవన్నీ ఇయర్ రింగ్స్. స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి? 50 రూపీస్. ఓకే, 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్. ఇవి 100 రూపీస్ ఉన్నాయి. అలాగే ఇవన్నీ ఇయర్ రింగ్స్, చాలా మోడల్స్ ఇయర్ రింగ్స్ లో డిఫరెంట్ మోడల్స్ అన్ని ఒక్కొక్కటి చూసుకుంటూ కూర్చుంటే మనకి ఏంటంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో కదా. సో ఇలా చూపిస్తున్నాను. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అన్నమాట. 50 నుంచి స్టార్టింగ్. అసలు మనకి చూడండి ఎంత పెద్ద షాపు అంతా అన్నమాట. సో ఇది అటల్నా? ఓకే. సో ఇదంతా షాప్ అన్నమాట, చాలా పెద్ద షాపు. ఫిక్స్డ్ రేట్ అండి, 20 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి. ఇవి కూడా నెక్ సెట్స్ డిఫరెంట్ గా ఉన్నాయి కదా నెక్ సెట్స్. ఇవి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి, చాలా పెద్ద మోడల్స్ ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ అన్నమాట. ఇక్కడ చూపిస్తా, ఇవి ఇలాగా ఒక్కొక్కటి ఒక మోడల్ ఉన్నాయండి. ఇవి కూడా నెక్ సెట్స్ 300 రూపీస్. ఇయర్ రింగ్స్ లో ఇవి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా లాంగ్ వచ్చాయి కూడా. సో ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి కాస్ట్ ఎంతో మరి వీళ్ళైతే ఎవరు అడగలేదు, కానీ ఇది కూడా బాగుంది. ఇలా వస్తుంది మోడల్. ఇవి కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవన్నీ బిగ్ సైజు డిఫరెంట్ మోడల్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ పెద్ద సైజు అన్నమాట. అలాగే ఇవన్నీ పిల్లలకి టాయ్స్ అండి. ఇవన్నీ కూడా షాప్స్ అన్నమాట. పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి, లేడీస్ కి, ఇట్లా అందరికీ ఉన్నాయి టాయ్స్. అలాగే ఊటీ డ్రై ఫ్రూట్స్ అంట అక్కడ. ఇలాగా ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇలా వస్తాయి డ్రై ఫ్రూట్స్ ఇవి. ఇక్కడైతే ఇవి కప్స్ అండి, 20 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా మనకి సేమ్ హ్యాండ్ బ్యాగ్స్, అలాగే ఇలా పిల్లలు ఆడుకునేవి 10 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉన్నాయండి. ఈ షాప్ లో వచ్చేసి ఓన్లీ 10 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉన్నాయి ఇవన్నమాట పిల్లలకి.
చూడండి, చాలా పెద్ద స్టాల్స్ అయితే ఉన్నాయి, చాలా పెద్ద స్టాల్స్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్ చూడండి బాగుంది కదా, టైగర్ ప్రింట్ లా వచ్చింది, డిఫరెంట్ గా ఉన్నాయి. చిన్న పిల్లలకి కూడా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ ఇలాగా. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అండి ఇలా. అలాగే పౌచెస్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి గోల్డ్ కలర్ లో ఇలా వస్తాయి. ఇక్కడ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది 350 రూపీస్ అంట, బాగుంది. ఇది 300 ఏనా? ఓకే, ఇదైతే 300, ఇది 350 అంట. చాలా రీజనబుల్ గానే అనిపిస్తున్నాయి. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి ఆ పక్క. ఇక్కడ వచ్చేసి గాగుల్స్ ఉన్నాయి. సమ్మర్ కదా, నైట్ వేర్ కూడా ఉందండి, నైటీస్ ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్. అలాగే ఇక్కడ వచ్చేసి చెప్పులు, ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి, ఇవి కూడా చాలా ఉన్నాయి. సో ఇదంతా ఒక షాప్ అన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ అండి. ఇదంతా ఒక స్టాల్. పెట్టావా? ఇక్కడ వచ్చేసి ఫిక్స్డ్ రేట్, రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. 100 రూపీస్ కే టాప్స్ అంట. లాస్ట్ టైం కూడా మన ఎగ్జిబిషన్ లో టాప్స్ చూసాం, మంచి క్వాలిటీ వచ్చాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇవి కొంచెం రేయాన్ కాటన్ ఉన్నాయి. ఇవన్నీ 100 రూపీస్ లో టాప్స్, కాలర్ నెక్స్ ఉన్నాయి. అలాగే ఇట్లా మనకి డిఫరెంట్ గా వస్తున్నాయి, ఇలా వస్తుంది. ఇవే కాదు, ఇక్కడ ఒకటి ఉంది బ్లూ కలర్ the, ఇదొకటి. అలాగే ఇక్కడ నైటీస్ వచ్చి 200 అంటండి, ఇది కాటన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటేమో ఇక్కడ 100 రూపీస్ లో కూడా ఇక్కడ వెస్ట్రన్ వేర్ అండి, ఇది వెస్ట్రన్ వేర్ టాప్స్ కూడా ఉన్నాయి 100 రూపీస్. అయితే ఇక్కడ షర్ట్ మోడల్ లో ఒకటి ఉంది, సాటిన్ క్లాత్ వచ్చింది. ఇవి కూడా 100. వీటిలో కూడా చూద్దాం ఒకసారి, ఏదైనా మంచి దొరుకుతాయేమో అని చెప్పి చూస్తున్నా. ఓకే, ఇది ఒకటి బాగుంది, 100 రూపీస్. క్లాత్ కూడా బాగుంది, డిఫరెంట్ గా వచ్చింది, ఏదో ఉలెన్ లా ఉంది. నెక్స్ట్ ఇవి 150 రూపీస్. ఇంకా అట్లా లోపలికి వెళ్తే అవి 250 అంట. ఇవి జెంట్స్ కి 250 రూపీస్. అలాగే ఇవి 100 రూపీస్. ఇవి కూడా ఇదేదో బాగుంది, టైగర్ ప్రింట్, చీతా ప్రింట్ వచ్చింది. ఇలా డిఫరెంట్ గా చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ 100. ఇక్కడ వచ్చేసి విజయలక్ష్మి స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ అయితే చేస్తున్నారు పిల్లలకి చక్కగా ఆడుకొని ఎంజాయ్ చేయడానికి, తినడానికి. అండ్ అలాగే ఇక్కడ ముంత జున్ను, అలాగే ఇక్కడ పిల్లలకి గేమ్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 30 రూపీస్ అంట. ఇక్కడేమో పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి. సో అలాగే ఇటు వస్తే మనకి కలకత్తా చాట్ భాండార్ ఉందండి. ఇదంతా చక్కగా ఫుడ్ లవర్స్ కోసం ఏర్పాటు చేశారు. సో టోటల్ గా అన్ని ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫుడ్ కి సంబంధించినవన్నీ కూడా ఇటు మిడిల్లో ఉన్నాయన్నమాట. పిల్లలు చూసారా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. టోటల్ గా ఇక్కడికి వస్తే ఏంటంటే తినొచ్చు, ఆడుకోవచ్చు, తాగొచ్చు, సో మొత్తం అన్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వీకెండ్స్ లో కానివ్వండి, చక్కగా నైట్ టైమ్, ఈవినింగ్ టైమ్ లో కూడా చక్కగా బబూరి గ్రౌండ్స్ లో చక్కగా కృష్ణా నది ఒడ్డున ఇదంతా కూడా ఏర్పాటు చేశారు కదా. ఈవినింగ్ టైమ్ లో చాలా బాగుందండి. టోటల్ గా క్రౌడ్ కూడా చాలా ఉంది. క్రౌడ్ చూడొచ్చు, ఇదంతా క్రౌడ్ ఉంది. గోల గోల. టోటల్ గా క్రౌడ్ చూస్తున్నామండి మనం, చాలా మంది వచ్చారు. ఫుల్ అందరు ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, బ్రేక్ డాన్స్ అండి ఇది. నిజంగా డాన్స్ చేస్తున్నారు లోపల. డ్రాగన్ ట్రైన్ అన్నమాట వస్తుంది, చూద్దాము. ఇది విఆర్ గేమింగ్ అండి. లోపల ఏంటంటే మనకి పెడతారనమాట. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి వస్తాం వాళ్ళు పెట్టేదాన్ని బట్టి. లాస్ట్ టైం మనం వీడియోలో చేసాము. సో చాలా మంది ఉన్నారు చూడండి, దీనికోసం వెయిటింగ్ అన్నమాట. ఈ లోపల కూర్చుంటే మనం అన్ని ప్రపంచం మొత్తం చూసి రావచ్చు. ఇవి బాగా చిన్న పిల్లల కోసం అండి, ఇలా ఉన్నాయన్నమాట చిన్న చిన్న పిల్లలకి. ఇక్కడ ఏంటంటే సీజన్ కి తగ్గట్టుగా అన్ని ఉన్నాయి. ఇవి కొబ్బరి మామిడికాయలు అనమాట, కుల్ఫీ, అలాగే డ్రింక్స్ ఉన్నాయి, సోడా ఉన్నాయి కదా, గోలీ సోడా అవి కూడా ఉన్నాయి. అలాగే ముంత మసాలా, బఠానీ చాట్, గోబీ మంచూరియా, సో ఇవన్నీ ఉన్నాయండి.
ఇక్కడ వచ్చేసి వాటర్ బోటింగ్, చాలా మంది ఉన్నారు లైన్ లో. పిల్లలకి మంచి ఎంజాయ్మెంట్ అన్నమాట ఈవినింగ్ టైము. ఇక్కడ చూద్దాం.
అదే వినట్లా ఎక్కువ.
ఎస్, వచ్చేసాము. మనం ఏంటంటే ఎగ్జిబిషన్ కి వచ్చామంటే సిమ్లా మిర్చి బజ్జీ అందరికీ చాలా ఇష్టం. సో ఇక్కడ వచ్చేసి ఊటీ సిమ్లా మిర్చి బజ్జీ అన్నమాట. బాబాయ్ గోల గోల మామూలుగా లేదు. ఎక్కుతారా? అది ఎక్కుతావా? ఇది జైంట్ వీల్. ఓకే, ప్రస్తుతం మనతో కృష్ణ గారు ఉన్నారు, డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాము. సార్, ఇది ఎప్పటి వరకు అసలు ఎలా స్టార్ట్ చేశారు? అంటే ఎప్పుడు కూడా ఏదో కొత్తదనంతో మీరు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేస్తున్నారు, ఇప్పుడు చార్మినార్ పెట్టారు.
అవును మేడం. అవును మేడం.
ఈ ఆలోచన ఎలా వచ్చింది?
వాస్తవానికి విజయవాడ ప్రజలందరికీ కానీ సెల్ఫీలు కానివ్వండి, ఫోటోలు కానీ మీద ఎక్కువ ప్రాముఖ్యత చూపించడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ ఆశలకు అనుగుణంగా మరి ఈ చార్మినార్ నమూనాని ఇక్కడ ఏర్పాటు చేస్తే మరి సెల్ఫీల వర్షం కురుస్తుందని మేము అనుకుని ఈ యొక్క భారీగా దాదాపు 50 లక్షల రూపాయల వ్యయంతో భారీగా చార్మినార్ నమూనాని మన విజయవాడలోనే మొట్టమొదటిసారిగా మన Bavanipuram Punnamigaat పక్కనే ఉన్నటువంటి బబ్బూరి గ్రౌండ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ చార్మినార్ ఎగ్జిబిషనే కాకుండా మరి మోడర్న్ మేర్ ఎంట్రీ ముఖద్వారం కూడా ఎగ్జిబిషన్ కి ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కేవలం ఈ రెండే కాకుండా మరి 21 రకాలైన అత్యాధునికమైనటువంటి లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్, వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి దాదాపు 150కి పైగా షాపింగ్ స్టాల్స్, శ్రీ విజయలక్ష్మి ఊటీ సిమ్లా మిర్చి బజ్జీ, అదేవిధంగా ఢిల్లీ మసాలా పాపడ్, విజయలక్ష్మి వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఫుడ్ కోర్ట్స్, ఇన్ని ఉన్నప్పటికీ కూడా విజయవాడలో అత్యంత తక్కువ ధర ఎంట్రీ టికెట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఎంట్రీ టికెట్ కేవలం 50 రూపాయలు మాత్రమే అనేది సందర్శకులకు గమనించి ఈ యొక్క ఎగ్జిబిషన్ కి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎప్పటి వరకు ఉంటుంది సార్?
ఈ యొక్క ఎగ్జిబిషన్ జూన్ 9వ తారీఖు వరకు ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ఎగ్జిబిషన్ లో ఒక పల్లెటూరి వాతావరణం, మరి అదేవిధంగా ఎడ్ల బండి ఎక్కడానికి కూడా వీలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ మండు టెండల్లో కూడా చల్లటి వాతావరణం, స్వచ్ఛమైన గాలి, ఎందుకంటే కృష్ణానది తీరాన ఈ యొక్క బబ్బూరి గ్రౌండ్స్ ఎగ్జిబిషన్ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంది కాబట్టి సాయంత్రం ఈ యొక్క ఉక్కపోతకు కూడా ఒక చల్లటి గాలుల్లో మరి చార్మినార్ ఎగ్జిబిషన్ ఆవరణలోకి వచ్చి సేద తీరాలని, ఈ యొక్క ఎగ్జిబిషన్ ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు Krishna, Manikanta trade fair exhibition organiser.
Okay friends, చూసారు కదా ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బాయ్.